పద్యం ఉన్నది సమీర కుమార విజయంలో. ఈ నామం అనుకుంటే చాలు ఆయన లోకానికి వెళ్ళినట్టే. ఈ నామంతో హనుమంతుణ్ణి శనివారం నాడు ముందు అభిషేకించండి. గంధ సింధూరం పూసే ముందు అభిషేకించండి. నూతన భాండకై కొత్త పాత్రతో అభిషేకించాలి. రోజు ఆచమనం చేసుకునే పాత్రలు ఉన్నాయిగా, ఆ పాత్ర పనికిరాదట. కుండ తెచ్చుకుని ఒక మట్టి పిడత కొత్తది శుక్రవారం నాటికే తెచ్చుకుని శనివారం నాడు దాంతో నీళ్లు పట్టుకొచ్చి ఆ కొత్త కుండలో నీళ్లతో అభిషేకం చేసినా, లేదా కొత్త రాగి పాత్రతో కానీ, ఇంకా వెండి ఉంటే మరీ మంచిది అనుకోండి, ఆ వెండి మీరు మళ్ళీ వాడుకోవచ్చు కావాలంటే, గురువుగారికి ఇచ్చేయాలని బెంగలేదు. శుభ్రంగా దాంతో అభిషేకం చేయండి. ఏదైనా నూతన భాండంతో చేయండి శనివారం నాడు. ఆ తర్వాత నీళ్లు కూడా ఎక్కడి నుంచి తేవాలి? ఇంట్లో ఉన్న నిలవ నీళ్లు కాకుండా బహిర్జలం సమానిత బయట నీళ్లు తేవాలి. అందుకని రాత్రే తెచ్చి ఇంట్లో పెట్టుకుంటామంటే మంచిది. ఒక్క గంగాజలం అయితే మాత్రం ఎన్నాళ్ళైనా ఫ్రిడ్జ్లో పెట్టుకున్న అభిషేకానికి పనికొస్తుంది. తక్కిన నీళ్లు బయట నుంచి ట్యాప్లోంచో చెరువులోంచో పట్టి తెచ్చుకురండి. అలా అభిషేకం చేయొచ్చు. ఎవరు చేయొచ్చు? నారీ, స్త్రీలు కూడా చేయొచ్చు. ఇంకా వాళ్ళు వీళ్ళు లేదు, బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రాదులు అనే తేడా లేదు. భగవంతుడికి అంత ఒకటే, కులం లేదు మతం లేదు, ఎవడైనా భక్తితో చేయొచ్చు. మార్జయత్ ప్రతివాసరి. ఈ విధంగా హనుమంతుడిని ప్రతి శనివారం నాడు మళ్ళీ గుర్తుపెట్టుకోండి, సూర్యోదయానికి ముందు స్నానం చేయాలి, మంచి వస్త్రం కట్టుకోవాలి, తడి వస్త్రం పనికిరాదు, పొడి వస్త్రమే కట్టుకోవాలి. తర్వాత కొత్త చెంబు కానీ పిడత కానీ ఆ దాంతో నీళ్లు తీసుకొచ్చి హనుమంతుడి విగ్రహానికి అభిషేకం చేసి అప్పుడు అది తీర్థంగా తీసుకుంటే సంపూర్ణ ఆరోగ్యవంతుడు, సకల పాప విముక్తి కలిగిన వాడు అవుతాడు. ఆ తరువాత హనుమంతుడికి గంధ సింధూరాన్ని లేపనంగా తయారు చేసిన నువ్వుల నూనెతో దాన్ని పూయండి. అదే గుళ్ళల్లో అయితే స్వయంగా అర్చక స్వామి చేసి పెడతారు మీ గోత్రనామాలతో, అప్పుడు దాన్ని బొట్టుగా పెట్టుకోండి. ఇలా చేస్తే మంచిది. ఒకవేళ ప్రతి శనివారం కుదరకపోతే ఒక 40 రోజులు పెట్టుకోండి. మండలాంతే భవేత్తస్య చింతితార్థం కులేశ్వర. ఒక 40 రోజులు కనుక ఎవడన్నా ఇలా రోజు చేశాడా ఇక వాడు సాక్షాత్ పరమేశ్వరుడు అయిపోతాడు, అనుకున్నది అయి తీరుతుంది. పిల్లలు పుట్టట్లేదు ఇక వీడికి డాక్టర్లు తేల్చేశారండి, వీడికి పిల్లలు పుట్టరన్నారు అంతే కదా. అంత భయంకరమైన వంధ్య. మండలద్వయమాత్రేణ వంధ్యా పుత్రవతి భవేత్ అంటే 80 రోజుల పాటు, 2 మండలములు, 2 నలభైలు, 80 రోజుల పాటు ఇందాక చెప్పినట్టుగా కొత్త పిడతతో నీళ్లతో అభిషేకం చేసి ఆ తీర్థం తీసుకుని కొంచెం కుంకుమ ఆయనకి రాసి అది మనం బొట్టు పెట్టుకుని ఒక పండు నైవేద్యం పెట్టి తింటే 80 రోజుల తర్వాత గొడ్రాలు కూడా, ఇంకా ఆవిడకి గర్భకోశం లేకపోయినా కూడా ఆవిడ పుత్రవతి భవేత్, సంతానం పొంది తీరుతుందని శివుడు చెప్పాడు పార్వతికి. చూశాను కూడా నేను. మా పీఠానికి ఒక ఆవిడ బెంగళూరు నుంచి వచ్చేది. 16 ఏళ్ళు అయింది పెళ్ళయ్యి, పిల్లలు పుట్టరని చెప్పేశారు. భర్త గారికి శక్తి లేదట, ఆవిడలోనూ లోపం ఉందట. నిజంగా మా పీఠంలో జరిగింది 2007లో, 2010లో బంగారం లాంటి పిల్లాడితో సుఖంగా ఉంటుంది తెలుసు ఇప్పుడు ఆవిడ. అలాంటి వాళ్ళు ఎంతోమందిని ఈ మంత్రప్రయోగంతో దైవానుగ్రహం వల్ల అనుకున్న కార్యం సిద్ధించేలా చేయగలిగాం. అందులో ఉన్న శక్తి అటువంటిది, నమ్మకంతో చెయ్యాలి. మొత్తం మీద ఏలినాటి శని.